హలో ఎవ్రీవన్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ Ice apple curry. సమ్మర్లో ముంజులంటే అందరికీ ఇష్టం. ఇప్పుడు దాంతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ముంజుల్ని క్లీన్ చేసుకుని వాటిని కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ప్యాన్ పెట్టుకుని కాజు, మిరియాలు, పుచ్చపప్పు, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇంకా యాలకులు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫైన్ పేస్ట్ కింద ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పసుపు ఇంకా సాల్ట్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మగ్గేలోపు టమాటోస్ని కట్ చేసుకుని ఫైన్ పేస్ట్ కింద ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుందాం. టమాటో పేస్ట్ బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ ఆయిల్లో కర్రీ అంతా బాగా ఫ్రై అవ్వడానికి నాకు ట్వెల్వ్ మినిట్స్ పట్టింది. ఫ్రై అయిన తర్వాత మసాలాస్ అన్నీ యాడ్ చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముంజుల్ని యాడ్ చేసుకోవాలి. తగినంత వాటర్ యాడ్ చేసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి అనుకుంటే ఈ స్టేజ్లో సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఒక టూ టేబుల్ స్పూన్ చింతపండు రసం యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు కస్తూరి మేతి యాడ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. అంతే, simple and easy summer special ice apple curry ready. ఈ కర్రీ రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది.